वारम में चार तो होती ना।
क्या भी हो रहे तो नहीं।
क्या खराब करा बोलूंगा।
ऐसा चली गाड़ी
क्या मैंने वो डिवाइडर नहीं दिख रहा, सीधा आया मेरा आदमी पुष्पा
पुष्पा राकेट पुष्पा
टायर डम्म गया सामने।
సార్ నమస్తే సార్. ఎవరికేం ప్రాబ్లం ఏం కాలే కదా? ఎవరికేం తగిలిందా?
ఎవరికేం లేదండి, ఎవరికేం లేదు.
లేదా?
దేవునికి పోయినాము, ఎమ్మిగనూరు నుంచి దేవునికి వచ్చినాము. ఇక్కడ బినగిరనో ఎక్కడ ఉంది ఆడ. దేవునికి వచ్చి విశాల మఠకు వచ్చి ఇట్లా వచ్చినాము. అదేం కనపడలేదు నాకైతే,
అంటే అంత హైట్ ఉన్నాయి కదా, మీరు కనపడలేదు అంటున్నారు.
కనపడలేదు.
अरे ये भी बताना।
అచ్చా,
वहां से उसके चढ़ा
అంటే చందోసర దర్గా దగ్గర దాదాపు 3 నెలల నుంచి కంటిన్యూస్గా యాక్సిడెంట్ జరుగుతూనే ఉన్నాయి. దీన్ని సందర్శించిన అధికారులకు ఎన్నోసార్లు నాయకులు కావచ్చు, లీడర్లు కావచ్చు, సంస్థ యొక్క మెంబర్లు కావచ్చు, పెద్ద ఎంతో మంది పోయి ట్రాఫిక్ వాళ్ళకి కానీ, కమిషనర్కి కానీ, సబ్ కలెక్టర్లు కానీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్కరు పట్టించుకునే నాదుడే ఇక్కడ లేరు. ఇప్పుడు కూడా ఎమ్మిగనూరు నుంచి వాళ్ళు ఎమ్మిగనూరు మంత్రాల నుంచి ఎమ్మిగనూరు పోయేదాకా కూడా ఇక్కడ వచ్చి దాదాపు 13 ఉన్నాయి డివైడర్లు. ఇవి 13 డివైడర్లో రోడ్ ఎక్కిచ్చేసి డ్రైవర్ అడిగితే సులభంగా ఏం చెప్తారు, సార్ నాకు అది కనపడలేదు సార్ అంటున్నారు. నిజంగా అక్కడ నుంచి ఫాస్ట్గా వస్తే ఇది కనపడదు. దీన్ని గమనించి ఇప్పటికైనా కానీ ఇక్కడ వారికే ఈ యాక్సిడెంట్లు మళ్ళీ పునరావృతం కాకోకున్నట్ల దీన్ని సందర్శించిన అధికారులు మేల్కోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. నా పేరు ఖాజా ఆదోని.
గాంధీనగర్.
మాకేం తెలుసు, మేము ఆదోని గాంధీనగర్ సెయింట్ థామస్ నాకు తెలియదు కదా.
గాంధీనగర్.
ఈయన డీటెయిల్స్ రాసుకో, డీటెయిల్స్ రాసుకొని, డీటెయిల్స్ రాసుకొని నేను రేపు వచ్చి స్టేషన్ కాడికి వస్తే నేను టౌన్ వస్తాను.
సరే ఉందా పేరు?
లేదు, అసలు
వద్దులే వద్దులే, రాసుకో.
ఎమ్నూరుకి ఆదోనికి ఎందుకు వచ్చారు మీరు? ఆదోనికి ఎందుకు వచ్చారు?
అదనికి ఇదే విశాల మార్ట్కి వచ్చాను.
విశాల్ మార్ట్కి వచ్చారు ఆదోనికి. పోయి రిటర్న్ షాపింగ్ అయిపోయి రిటర్న్ వెళ్ళేటప్పుడు జరిగిందా? మళ్ళీ ఫస్ట్ అడిగితే నాకు ఈ డివైడర్ కనపడలేదన్నారు, ఇప్పుడు చూస్తే టైర్ పంచర్ అయింది అంటున్నారు.
ఏ ఏమన్నారు సార్?
ఏం జరిగింది ఇన్సిడెంట్ చెప్పండి బ్రదర్.
ఏమైనా డ్రంకన్ పొజిషన్లో ఉన్నాడో ఒకసారి, డ్రంకన్ పొజిషన్లో ఏమైనా ఉన్నాడో స్టేషన్ తీసుకొని చూపిస్తాను. సైడ్కి ఇంక అంతేలే, అంతేలే, ఇంక అంతేలే.
ఇంకొద్ది సైడ్ తీసుకెళ్ళేనా సార్?
ఏ గ్లాస్ మూసేసేది.
రోడ్కి పరేవో.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.